నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల పరిధిలో ఆలయ పవిత్రతను దెబ్బతీసే చర్యలు, అన్యమత ప్రచార ఆరోపణలు తరచూ వివాదాలకు దారితీస్తున్నాయి. హిందూయేతర మతాలకు చెందిన ఉద్యోగులు, కాంట్రాక్టు సిబ్బంది నిబంధనలను ఉల్లంఘిస్తూ ప్రచారం చేయడం భక్తులు, హిందూ సంఘాలలో తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. ప్రముఖ దేవాలయాలైన తిరుమల, భద్రాచలం, శ్రీశైలం, వేములవాడలో వెలుగు చూసిన కొన్ని ముఖ్యమైన సంఘటనల వివరాలు ఈరోజు నేను మీతో పంచుకుంటా. తిరుమల శ్రీవారి ఆలయం, తిరుమల తిరుపతి దేవస్థానం ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రతను కాపాడే విషయంలో అనేక వివాదాలు ఎదుర్కొంది. హిందూ ధార్మిక క్షేత్రంలో అన్యమత ప్రచారం నిషిద్ధమైనప్పటికీ ఉల్లంఘనలు జరుగుతున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. అధికారి వాహనంలో చర్చికి హాజరవ్వడం, టీటీడీలో పనిచేసిన ఒక డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ స్నేహలత తమ అధికారిక వాహనాన్ని ఉపయోగించి ప్రతి ఆదివారం చర్చికి హాజరయ్యారనే ఆరోపణలున్నాయి. ఇది దేవస్థానం ఉద్యోగుల నిబంధనలను ఉల్లంఘించడంతో పాటు ప్రభుత్వ వనరులను మతపరమైన కార్యకలాపాలకు వినియోగించడంపై విమర్శలు వెల్లువెత్తాయి. పాపనాశనం వద్ద క్రైస్తవ గీతాల రీల్స్, ఇది కూడా మనం చూసాం. తిరుమలలోని అత్యంత పవిత్ర ప్రాంతాలలో ఒకటైన పాపనాశనం వద్ద కొందరు మహిళలు క్రైస్తవ పాటలకు సంబంధించిన రీల్స్ చేసి వాటిని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈ చర్యపై భక్తుల నుంచి తీవ్ర వ్యతిరేకత రావడంతో టీటీడీ విజిలెన్స్ శాఖ కేసు నమోదు చేసి చర్యలు చేపట్టింది. ఇక తిరుమలలోని దుకాణాలు మరియు సంస్థల్లో దాదాపు 20 మందికి పైగా అన్యమతస్తులు పనిచేస్తున్నట్లు తిరుమల తిరుపతి దేవస్థానం విజిలెన్స్ తనిఖీలలో గుర్తించారు. హిందూ ధార్మిక సంస్థలలో హిందూయేతరులు ఉద్యోగులుగా, సిబ్బందిగా పనిచేయడం నిబంధనలకు విరుద్ధమని ఆందోళన వ్యక్తమైంది. ఇక తెలంగాణలోని భద్రాద్రి క్షేత్రంలో దేవస్థానం కాంట్రాక్టు సిబ్బంది నిర్లక్ష్యం కారణంగా ఆలయ పవిత్రకు భంగం కలిగింది. శేషవస్త్రాల కవర్లపై అన్యమత స్లోగన్లు, ఆలయ ప్రాంగణంలో స్వామివారి శేషవస్త్రాలు విక్రయించే కౌంటర్ వద్ద భక్తులకు వస్త్రాలు ఇచ్చిన ప్యాకెట్లపై అన్యమత ప్రచారానికి సంబంధించిన స్లోగన్లు ముద్రించి ఉండడాన్ని కొందరు భక్తులు గుర్తించారు. కాంట్రాక్టర్ తెలియకుండా ఆ కవర్లు వినియోగించినట్లు చెప్తున్న దేవస్థానం పర్యవేక్షణ లోపంపై తీవ్ర విమర్శలు వచ్చాయి. ఇక మారువేషంలో ప్రచారం 12 జ్యోతిర్లింగాలలో ఒకటిగా భావించే శ్రీశైలంలో జరిగింది. అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటిగా పూజలు అందుకునే శ్రీశైల మహాక్షేత్రంలోనూ మత ప్రచారం కలకలం రేపింది. శ్రీశైల క్షేత్రంలోని కాలనీలో కొందరు వ్యక్తులు సాధువుల వేషధారణలో శిలువ చిహ్నాలు ధరించి మత ప్రచారం చేస్తున్నట్లు హిందూ సంఘాలు ఫిర్యాదు చేశారు. ఈ సంఘటన భక్తుల మనోభావాలను దెబ్బతీసిందని, క్షేత్ర పవిత్రతను భంగపరుస్తోందని ఆందోళనలు వ్యక్తమయ్యాయి. దీంతో దేవస్థానం అధికారులు అన్యమత చిహ్నాలు ప్రచారంపై కఠిన నిషేధం విధించారు. ఇక వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో నిబంధనల విస్మరణ. తెలంగాణలోని ప్రముఖ శైవ క్షేత్రంలో వేములవాడ ఆలయ నియమాలను విస్మరించిన సంఘటన వివాదానికి దారితీసింది. వేములవాడ రాజన్న ఆలయ క్షేత్రంలో మాంసాహారాన్ని తీసుకురావడం, పంపిణీ చేయడం నిషిద్ధం. అయినప్పటికీ క్రిస్మస్ సందర్భంగా కొంతమంది వ్యక్తులు ఆలయ పరిసరాల్లోని యాచకులకు మాంసాహారంతో కూడిన ఆహార ప్యాకెట్లను పంపిణీ చేశారు. ఈ చర్య ఆలయ నియమాలను, పవిత్రతను ఉల్లంఘించడమేనని హిందూ సంఘాలు మరియు రాజకీయ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేసి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ప్రభుత్వ నిర్వహణలో ఉన్న ఈ ప్రముఖ దేవాలయాలలో తరచూ ఇలాంటి సంఘటనలు చోటు చేసుకోవడం హిందూ మత సంస్థల పాలన మరియు ఉద్యోగుల నియామకాల విషయంలో కఠినమైన నిబంధనలు పాటించాల్సిన ఆవశ్యకతను నొక్కి చెబుతున్నాయి. భక్తుల మనోభావాలను, ఆలయ పవిత్రతను కాపాడేందుకు దేవస్థానం బోర్డులు మరింత పటిష్టమైన చర్యలు తీసుకోవాలని హిందూ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, ప్రతిరోజు చెప్తున్నామండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బలం. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.